Hi friends, welcome back to our channel. ఈరోజు మనం మటన్ కర్రీ చేద్దామా, ఎలానో చూసేయండి. మటన్ అయితే క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి అల్లం పేస్టు, కారపొడి, ధనియాల పొడి, పసుపు, సాల్ట్, గరం మసాలా ఇవైతే తీసుకున్నాను. అవి కొంచెం కొంచెంగా తగినంత వేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసుకోవాలి. మటన్లో అన్నీ వేసేసుకోవాలండి. చూడండి నేను ఎలా వేస్తున్నానో. మీరు తెచ్చుకున్న మటన్కి సరిపడగా మీరు యాడ్ చేసుకోండి. నేనైతే నేను తీసుకున్న మటన్కి అలా వేసుకుంటున్నాను. అల్లం పేస్టు ఫ్రెష్గా చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే ఆ ప్యాకెట్లో అవి అయితే అస్సలు బాగుండదండి. అందుకే ఎప్పుడు నేనైతే చేసుకుంటాను అనమాట. అల్లం పేస్ట్ మాత్రం అస్సలు యూస్ చేయను ఆ ప్యాకెట్స్ అవన్నీ బయటివి. లాస్ట్లో కొంచెం ఆయిల్ అండి యాడ్ చేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసి టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఎందుకంటే అది బాగా మ్యాగ్నెట్ అవ్వాలి. చూడండి ఎంత బాగా మిక్స్ చేస్తున్నామో. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా ఒక్కొక్క పీస్కి బాగా ఉప్పు కారం పడుతుంది. అందుకే బాగా మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెడితే బాగా ఉప్పు అంతా పట్టేసి బాగుంటుంది అనమాట. చూడండి మేము కూడా అలానే చేస్తాం. ఇప్పుడు మసాలాకు వచ్చేసి ఆనియన్స్, మిర్చి, అలాగే కొంచెం జీడిపప్పు, అవి ఇంకొంచెం నేనైతే ఇవి గసగసాలండి. గసగసాలు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే. అందుకే ఖచ్చితంగా వేసుకుంటాము. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అవి తినడం వల్ల మనకి మంచిదే అండి. అందుకే మేమైతే బాగా యూస్ చేస్తాం గసగసాలు. అలాగే బిర్యానీ ఆకు యాడ్ చేయాలి. అలాగే యాలక బుడ్డలు, లవంగాలు, చెక్క, జీలకర్ర అవన్నీ వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా వెన్న పూసలాగా అవ్వాలి. అలాగే కొబ్బరి అండి, కొబ్బరి లేకోకుండా కర్రీ చేయలేం కదా. కొబ్బరి వేసేసి బాగా మిక్సీ పట్టేసాము. ఇప్పటికే లేట్ అయిందండి, ఇంకా ఆకలి అయిపోతుంది. ఇంకా అందుకనేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసినాను. తొందరగా చేసుకోవాలి. ఇంకా ముందుగా మనం మిక్సీ చేసుకున్నాం కదా మసాలా, అదంతా బాగా నూనె హీట్ అవ్వగానే అదంతా వేసేసుకుని బాగా వేయించుకోవాలండి. అది వేగేలోపు మనము టమాటా జ్యూస్ చేసుకోవాలండి. ఓన్లీ టమాటా మిక్సీ పట్టుకోవాలి అంతే. అంతలోపు ఈ మనం వేసిన మసాలా బాగా వేగిందండి. ఎలా వేగాలంటే మసాలా మీద నూనె వేసాం కదా, అది బాగా బాయిల్ అవ్వాలి. ఇదంతా బాగా కుక్ అయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. అలా అయినప్పుడు మనం మటన్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా, ఆ మటన్ని వేసేసేయాలి కర్రీలో. వేసేసిన తర్వాత కొంచెం బాగా ఈ మటన్ కూడా కొంచెం బాగా ఉడకాలండి. అదిగో చూపిస్తాం కదా, నూనె అంతా పైకి వస్తుంది కదా, అలాంటప్పుడు ఈ టమాటో మిక్సీ పట్టాం కదా, అది కూడా వేసుకోవాలి. అప్పుడు మాత్రమే బాగుంటుంది. అలా వేసుకొని కరివేపాకు కరివేపాకు వేసామండి. కొత్తిమీర మర్చిపోయే ముందు అనుకొని తెచ్చుకోలేదు, అందుకే మర్చిపోయి. ఇప్పుడు మటన్ మసాలా యాడ్ చేసేసుకొని కొత్తిమీర ఉంటే వేసేదాన్ని, కానీ లేదు కాబట్టి వేయలే. ఇంకా ఒక వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. మన మటన్ని బట్టి అది ఉడుకుతుందో లేదో తెలియదు కదా. ఫస్ట్ అయితే వన్ అండ్ హాఫ్ వేసేసి పెట్టేశాను. ఇంకా ఎయిట్ విజిల్స్ అండి పెట్టాను. మన మటన్ని చూడాలి ఇప్పుడు ఎలా అయింది ఏమో అనేసి. చూడండి, ఉడికింటే సెట్ అయిపోతుంది, లేదు అంటే మళ్ళీ వాటర్ పెట్టేసి మళ్ళీ విజిల్ వేయించుకోవాలి. మన మటన్ ఏమైందో చూద్దాం, వెయిట్ అండి. మటన్ ముక్క సరిగా ఉడకలేదండి, అందుకే మళ్ళీ పెట్టాను విజిల్స్. మళ్ళీ ఒక ఫైవ్ విజిల్స్ వరకు పెట్టాను. ఇప్పుడు చూద్దాము, చూసేయండి మటన్ కర్రీ ఇప్పుడు పర్ఫెక్ట్ అయింది అనుకుంటున్నాను నేనైతే. బాగా ఉడికింటుంది కూడా చూపిస్తాను చూడండి. వెయిట్ అండి, మటన్ అయితే ఉడికేసిందండి. ఇంకా ఏం లేదు, తినడమే ఆలస్యం. చెప్పాను కదా ముందే లేట్ అవుతుంది, ఒక పక్క ఆకలి అనేసి. ఇంకా వైట్ రైస్ చేసేసుకొని మటన్ అంతేనండి. చూడండి పీస్ కూడా చూపిస్తాను, ఎందుకంటే కలపలేకపోతున్నాను, కాలిపోతుందండి. ఇప్పుడే రైస్ చేశాను, కర్రీ చేశాను, చేయబడితే ఎలా కాలిపోతుంది మీకు తెలిసిందే కదా. సూపర్ అండి టేస్ట్ అయితే. చూడండి ముక్క అయితే చాలా అంటే చాలా బాగా ఉడికేసింది. అదిగోండి కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. సూపర్ అండి. ఇంకా నేనైతే ఒక ఫుల్ తినేసి పనుకున్నానంటే ఇంక ఎట్టబోతుందో నిద్ర కూడా తెలియదు. Okay friends, bye. Please support, like, share, subscribe చేసుకోండి.